కొంచెం జీలకర్ర, అలాగే కొంచెం వాము. సో ఇవి వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బాటిల్ ఆనపకాయ, లేత ఆనపకాయ తీసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్. వీటిని లో ఫ్లేమ్ మీద కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. టూ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు చూద్దాం ఎలా అయింది అనేది. సో మొత్తం సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సైడ్కి తీసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న అల్లం, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి జస్ట్ ఒక సెకండ్ ఇలా వేయించుకుని ఇప్పుడు ఆనియన్ పేస్ట్, ఒక కప్ టమాటో ప్యూరీ. ఇప్పుడు ఇది ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. కారం, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, ఎందుకంటే ఇంతనే వేసుకోవాలని నేను చెప్పను, ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది. కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. సో it's done. చూడండి దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో ఫ్రై చేసుకున్న ఆనపకాయ నీళ్ళు టూ మినిట్స్ కుక్. ఎందుకంటే ఆల్రెడీ మనం బాటిల్ బాటిల్ ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ చేయండి. సాల్ట్ వస్తుంది. సో ఇప్పుడు చూడండి, థిక్నెస్ వచ్చింది కదా, ఇది కొంచెం పల్చగా ఉంటుంది. దానికి నేను లైట్గా ఒక స్పూన్ శనగపిండి వాటర్ వేస్తున్నాను. వడపెట్టుకోండి, ఎందుకంటే ఒక లమ్స్ ఏమైనా ఉన్నా చూడండి, ఇలాంటి ఏమైనా ఉన్నా బయట ఉంటాయి. కొంచెం కలుపుకుంటే సో థిక్ గ్రేవీ లాగా చపాతీకి, పరోటాకి చాలా మంచి సైడ్ డిష్ ఇది. Then so ఒక టూ మినిట్స్ చూడండి, ఇది దగ్గరికి అయిపోయింది కదా, కూర అయిపోయింది. ఇప్పుడు మనం దించేసి సర్వ్ చేసుకోవచ్చు. ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.